ప్రాంకా?
Prank yes.
నాన్నకు తెలుసు.
నాకేం తెలుసు దీవెన్. నువ్వైతే ఎట్లా దీవెన్, కొంచెం ఎండకి ఆడు. ఇప్పుడు ఆడుకోవా నువ్వు ఎండలో? ఆడుకుంటావు మరి ఎట్లా ఆడుతావు? పైన వేడి వస్తూ ఉంటుంది, సొల్లు అంటా ఉంటుంది.
అప్పుడు ఏం కాదు మనకి, వాళ్ళ ఆట కదా.
కాలుతుంది.
ఏం కాలుతుంది ఇక్కడ కూడా? ఏం కాలుతుంది నీకు ఇంకా?
ఎల్లు ఫ్రెష్ అవ్వుపో ఎల్లు.
చెప్పు దీవెన, ఇప్పుడు
ఏం చేసిండు?
చెప్పు. ఇప్పుడేం చెప్తావా?
దీవెన నేను కాదు.
చెప్పు మమ్మీ, ఇందాక నుంచి చెప్పట్లేదు. నేను వచ్చే బయటికి వచ్చిన దగ్గర నుంచి అడుగుతున్నా.
ఏమైందంట?
ఆపి చెప్పమన్నా ఫస్ట్ ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తానండి.
ఏంటి ఏమైంది?
అది చూడు చేతుల్లో ఇక్కడ రెండు 2 హ్యాండ్స్కి ఇక్కడ.
ఏంటి
అసలు ఎంతసేపు బయటికి వచ్చినాక ఎంతసేపు చెప్పాలంటే అసలు
ఇక్కడ రెడ్గానియా రెండు కొట్టారా?
ఎవరన్నా అన్నారా, లేకపోతే టీచర్స్ ఏమన్నా అన్నారా, లేకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరన్నా చెయ్యి ఇట్లా పట్టుకున్నారా?
ఏమైంది?
నేను ఎన్నిసార్లు అడిగిన్నో.
ఏమైంది?
ఇంటికి పోయినాక చెప్తా, నిజంగా ప్రామిస్. నీ ఇంటికి పోయినాక చెప్తా, ఇంటికి పోయినాక చెప్తా అని ఎంత చెప్పను చెప్పలే.
చెప్పు దీవెన, ఏమైంది?
ఇప్పుడేం చెప్పు మమ్మీ. ఇప్పుడు మీ సార్ ఏమన్నా అన్నారా?
చెప్పు, ఏమన్నా కొట్టారా? పనిష్మెంటా?
మరి నువ్వేమన్నా ఇట్లా పట్టుకున్నావా ఏమన్నా?
అక్క చెప్తున్నా.
ఒట్టిగానే
నీకు తెలుసా? నీకు తెలుసా? తమ్ముడికి తెలుసా?
ఈడుకుంది బ్యాగ్, బరువు, గేటు, లిఫ్ట్.
లిఫ్ట్ ఎక్కనీయరుగా అసలుకి,
చెప్పదా?
చెప్పు.
లిఫ్ట్ ఎక్కనీయరు కావాలి. లిఫ్ట్ ఎలా
మేము అసలు లిఫ్ట్ ఎక్కం, మేము ఓన్లీ టీచర్స్కే.
ఏముండదు, నువ్వైతే ఏం చేసుకొని ఉండవు, ఎందుకంటే నిమ్మలంగానే ఉంటావు కాబట్టి.
అంటే నేనేమంటున్నానంటే సార్ కానీ టీచర్ కానీ ఎవరన్నా కొట్టారా మరి?
కొట్టారా?
అసలు ఇప్పుడు ఎగ్జామ్ జరుగుతున్నాయి, ఎందుకు కొడతారు? అయినా అసలు కొట్టరే వాళ్ళ స్కూల్లో.
నిజం చెప్పు, ఏప్రిల్ ఫుల్ చేస్తున్నావా?
ఆల్రెడీ ఏప్రిల్ 1 వచ్చి 8 రోజులు అయింది.
ఏమైంది మరి?
నీ ఇంకా ఏప్రిల్ ఫూల్ చేస్తాను నేను.
ఏం ఒత్తుకుంది చెప్పు దీవెనా.
నాకు బయటికి రాగానే ఇట్లా చూపిస్తుంది చేతులు ఇట్ట పెట్టి.
ఎలర్జీ వచ్చిందా? గోకినవా?
అసలు ఏం చెప్పట్లేదు, అట్లా చేస్తుంది. నాకు ఎంత టెన్షన్ అయితే చెప్పు. స్కూల్ దగ్గర ఒకవేళ ఏదైనా స్కూల్లో ప్రాబ్లం స్కూల్లో అడుగుతా అంటే ఆహా పోనీయండి పోనీయండి,
వీడు ఉట్టిగానే ఏదో నవ్వుతున్నారు, ఇలా అంత సీన్ ఏం చేయదు దీవెన.
కాదు, నిరంగ తగ్గిందంట.
వాడికి మొహం తెలుసు వాడికి.
తగిలిందా? ఏం తగిలింది?
నిరంగా అయిందంట అంటున్నా.
తగిలిందన్నావు ఇప్పుడు నువ్వు. ఏం తగిలింది నాకు?
కాదు,
అక్క చెప్పొద్దు నోరు మూసుకో అని అంటే సైగ నేను చూసా. ఏం బండి తగిలిందా?
బండ్లు ఎక్కడ ఉంటే మా స్కూల్లో
బెంచ్ తగిలిందా?
బా
చెప్పొచ్చు కదా ఈమె ఇంతసేపు చేస్తున్నావు, ఉబ్బదిస్తుంది ఈడ, పాటలు వస్తున్నాయి.
ఏంటిది? ర్యాషెస్ అయిందా?
రాష.
చెప్పనా?
ఏమైంది మరి?
ఇది
ఎక్కడ పెడతా?
నా ఫోన్.
అదేదో అయింది, వీడు నవ్వుతుండే కానీ ఏదో చేశారు, వీళ్ళు సైగ చేస్తుంది కానీ అసలు ఏమైంది చెప్పు.
ఏ, నా ఫోనే.
రెడ్గా ఇది ఉట్టిదే ఉన్న print colour sticker colour red colour.
గీకు. నువ్వు కావాలంటే గీక్కో అమ్మ, గీకో, ఎంతైనా గీకో.
నా నాన్నలాగా నీకేమన్నా మండలు రాసుకుపోయినాయి తెలవకుండా? చెట్లు కొమ్మలు బెంచ్ ర్యాషెస్ వచ్చింది అనుకుంటా చెమటకి, ఎండాకాలం వస్తాయి కదా నీకు కాళ్ళకి,
కాలక చేతుల కోసం కాలకంటావు.
కాళ్ళకు కూడా వస్తాయి కదా దీవెన నీకు.
ఇక్కడ ఇక్కడ ఇట్లా అవుతుంది.
ఇదేదో చేయాలని చూస్తున్నారు, నన్ను ఫూల్ చేయాలని చూస్తున్నారు.
కాదు, అక్కడ ఏం లేకపోతే ఫూల్ చేసి అక్కడ ఉంది నీకు కనిపిస్తుందా ఏమన్నా? లైట్ వేసుకుంటావా?
రెడ్గా అయింది, రెడ్ కనిపిస్తుంది కానీ
కళ్ళజోడు పెట్టుకుంటావా?
కాదండి.
కావాలంటే నువ్వే చేసుకో. ఇది పేపర్ కానీ స్కెచ్ కానీ అయితే నువ్వే ఏమేం చేసుకో.
అంటే ఏమన్నా ఏదన్నా చేసి ఇట్లా పెట్టుకొని ఏమన్నా చేసుకున్నావా?
ఇట్లా పెట్టుకుంటే స్కెచ్ ఎక్కడైనా ఇట్లా అయిద్దా అమ్మ?
చెప్పు మరి నాకు చెప్పు, ఏమైంది చెప్పు. చెప్పురా.
అది
చెప్పు.
అది స్కూల్లో
చెప్పు దీవెనా, ఇంతసేపు దీవెనా?
నాన్నకి అంతసేపు చెప్పకుండా ఏమైంది కావాలని
అక్క 4 మినిట్స్ అయిపోయింది, చెప్పుకో చెప్పుకో.
4 మినిట్స్ అయింది చెప్పుకోను అంటే ఇంతసేపు చెప్పొద్దని ఏమన్నా టైం పెట్టుకున్నారా?
నేను స్కూల్లో
గేమ్స్ ఆడి.
ఒకటి ఎగ్జామ్స్ ప్రిపరేషన్కి ఎవరైనా గేమ్స్ ఆడిపిస్తానా? స్కూల్లో ఒకటి చేసిన అనుకున్నా, నిన్ను ఎప్పుడెప్పుడు చేద్దామని.
ప్రాంకా?
ప్రాంక్. ఎస్.
నాన్నకు తెలుసు,
నాకేం తెలుసు దీవెన్.
నాన్నకు తెలుసు.
నువ్వేమనుకున్నారు?
నాకు తెలుసు నువ్వు అంత ఈజీగా ఏడ్చుకుంటూ వస్తావు నువ్వు ముందే ఏదన్నా అయితే.
నాకు బయటకు వచ్చినప్పుడు అట్నే వచ్చింది నాకు డౌట్. మళ్ళీ అది గట్టిగా అడిగిన ఏం లేదండి, సరే ఇంటికి పోయినాక అమ్మని ప్రాంక్ చేద్దామని చెప్పి.
అసలు ఏమైంది ఆడ మరి రెండు చేతులకి ఎర్రగా అయినాయి దీవెన?
ఏం కాలే, ఊకనే ఇట్లా అనుకొని వచ్చింది మనం ప్రాంక్ చేయడానికి.
నీ ప్రాంక్ చూపినా కుక్కల ప్రాంక్. మా ఆయన చూడండి బాబు.
చేతులు నీ ఇష్టం నాడు.
అబ్బా
ఈయన కాలే అమ్మ, ఈయన తీయలేదు.
అస్సలు ఆగదు ఆ దీవెని గారికి అయితే నోరు.
అమ్మ ఇగో అక్కడ చూడు.
నీ
ఇప్పుడు ఇట్లా.
నానియే మన నాని కూడా ఏదైనా చెప్పాలంటే అమ్మటే అసలు చెప్పాలిగా.
నువ్వు
నాన్నకేమైంది చూపి చేతికి పార్క్
ఏం కాలే, ఏం కాలే, ఏం
అట్లా
చెట్టుకి చెట్టుకి ఇరుకుంది కదా నాన్నకు చూపించు.
కాలే, ఏం కాలే.
అబ్బా దాచి పెట్టుకుంటున్నారా? ఈ చేయి చూపి, ఈ చేయి
వాకింగ్ చేసేటప్పుడు చెట్టు గీరుకుంది మా ఆయనకి
లేదు.
చూపియండి, ఈ చేయి చూపియండి.
మమ్మల్ని ప్రాంక్ చేసింది అది కూడా. ఎంత పెద్ద గీరుకుందో పోదా.
అది ఏం లేదు, జస్ట్ ఊరికే ఇట్లా అట్లా ఆనింది. అంటే కదా మనకి స్కిన్ ఎలా ఉంటుంది, బాగా సెన్సిటివ్గా ఉంటుంది. ఇంకా అందులో ఒకటి వైట్గా ఉండేసరికి ఇంకెక్కువ కనిపిస్తుంది ఇది. దీని అదే అసలు మామూలుగా ఇట్లా చూస్తే ఎట్టుంది, వామ్మో ఏదో అయినట్టుంది.
ఎవరు గీకారు?
కానీ నాకు ఏం లేదు, పైన జస్ట్ రాసుకుపోయింది అంతే. కానీ స్కిన్ వైట్ అయ్యేసరికి కొంచెం బ్లడ్ ఫ్లాట్ అయిపోయినట్టు అయింది అంతే. ఇగో వీడి వల్లే, నీ వల్లే,
కుక్కలు వచ్చినాయి మీ దగ్గరికి.
అందుకే నీ వల్లే.
ఏయ్! అప్పుడు నేను పార్కులోకి రాలేదా?
పడిందా?
ఓకే, ఇదనమాట.
దీవెనకి ఏదైనా స్కూల్లో ఏం భయపడదు.
జస్ట్ చిన్న ప్రాంక్ చేద్దాం అనుకున్నాం మా అమ్మని. నమ్మి ఆగు, నమ్మినవా లేదా?
కానీ నమ్మిన కానీ 50% నమ్మిన. ఎందుకంటే దీవెన
నువ్వు నమ్మినవా లేదా అది చెప్పు మాకు అంతే,
నమ్మినా అంటే చెప్పట్లేదు
అది చాలు మాకు.
స్కూల్లో
అసలుకి నమ్మినవన్నీ మనం క్లాసిఫై చేసుకోవడానికి వాటర్ పెట్టి అవన్నీ కూడా చేసింది.
అట్లా అయిందని. కానీ ఏమైందని నువ్వు ఎందుకంటే కొంచెం ఏమన్నా ఫ్రెండ్స్ ఏమన్నా గింతంత అన్నా ఊరుకొని చెప్తావు కదా అనిపిస్తే.
చెప్తా, ఇవాళ కూడా చెప్తా.
ఏమైందని స్కూల్లో అసలు ఏది దాయదు దీవెన. పిల్లలు చాలా మంది ఏదైనా జరిగినా దాచిపెడతారు, భయపడతారు. కానీ మా దీవెన అట్లా కాదు.
మధ్య ఎమ్మటే బయటకు వచ్చి నాకు ఎమ్మటే అక్కడే చెప్పేస్తుంది. ఫస్ట్ బయటికి రాగా నాకు చెప్పేస్తుంది. ఎవరైనా సరే నిజంగా అండి, ఎవరైనా
ఇంకోటి కూడా ఉంది.
చెప్పాలి పిల్లలు ఎవరైనా
అట్లనే ఉండాలి. ఏది ఉన్నా సరే బయటికి మాత్రం చెప్పాలి. మనసులోనే, మా దీవెని బాబు జిప్పు పెట్టుకోలేదు, మనసులోనే పెట్టుకొని, కడుపులోనే పెట్టుకొని, మైండ్లోనే పెట్టుకొని అది అస్సలు ఉంచుకోకూడదు. ఏదున్నా మన పేరెంట్స్ చెప్పండి ఫస్ట్, అమ్మకైనా లేదా నాన్నకైనా, ఎవరు ఫ్రీగా ఉన్నా లేకపోతే ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా చెప్పండి.
ఆడపిల్లలు మెయిన్
ఏ ప్రాబ్లం అయినా సరే, చిన్నదైనా సరే, పెద్దదైతే చెప్దాంలే, ఇది ఏముందిలే అమ్మకి చెప్పాలి నాన్నకి చెప్పాలి అనుకోమాకండి. మరీ ముఖ్యంగా అమ్మాయిలు అస్సలు మీరు దాచిపెట్టుకోకండి, మనసులో పెట్టుకోకండి. ఏ చిన్న స్కూల్ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా ఎవరైనా సరే చెప్పేయండి.
ఫ్రెండ్స్ అన్నా టీచర్స్ అన్నా సార్లు అన్నా ఎవరు.
అదే ఏదైనా సరే మీ తప్పు లేనప్పుడు ఖచ్చితంగా మీరు చెప్పాలి. ఒక మీ తప్పు అయినా సరే నేను ఇట్లా చేశాను, దానికి సొల్యూషన్ ఏంది అని చెప్పేసి అది కూడా చెప్పాలి. ఏది దాచుకోకూడదు, మనసులో ఇది పెట్టుకొని మైండ్లో పెట్టుకొని పెట్టుకొని అట్లే ఉంటారు.
అదే కదా నేను ఫస్ట్ నమ్మలేదు. ఎందుకంటే దీవెన స్కూల్లో ఉంది అమ్మ నాకు బెంచ్ ఈ ఏలుకు బెంచ్ గుచ్చుకుంది, చిటికినేలుకు బెంచ్ తగిలింది అది ఇదని ఎమ్మటే చెప్పేస్తుంది. అంత రెడ్డిగా అయిందని చెప్పలేదంటే నేను కొంచెం అందుకే స్టార్టింగ్లో అంత నమ్మలేదు.
మా ఉమాకి చేత కావట్లే ఒక 3 డేస్ నుంచి పాపం, అందుకే అట్లుంది.
పేషెంట్ లాగా ఉంది.
ఎండాకాలం చిరాకు వస్తుంది వంట చేయాలంటే.
కానీ నాకు ఎండాకాలమే నాకు నచ్చుద్ది.
ఎందుకు నాతో వంట చేపిస్తే నాకు చిరాకు రావడానికి?
హాలిడేస్ వస్తాయి,
హాలిడేస్ గురించి కాదు,
హాలిడేస్ వస్తాయి పొద్దున మీకు కూడా.
సపోటాలు వస్తాయి, మ్యాంగోస్ వస్తాయి.
మ్యాంగోస్ వస్తాయి, సపోటాలు వస్తాయి, జ్యూసులు తాగొచ్చు, Ice cream నేను తినను, నువ్వు తిను, అంత సీన్.
Ice cream.
Chocolate
నాకు ఇష్టమే మంచిగా కూర్చుంటే, కానీ ఎండకి.
కూల్ డ్రింక్స్ అప్పుడప్పుడు తాగొచ్చు.
chocolate chocolate milk shake,
ఇవన్నీ కాదులే,
milk shake లానా బనానా మిల్క్.
మంచిగా ఏసీ వేసుకోవచ్చు. ఫస్ట్ ఏ రోగం రాదు, మ్యాక్సిమం ఏ జబ్బు రాదు, ఫ్రీగా ఉండాలి. చలికాలము వర్షాకాలం అయితే అయ్యని ఇయ్యని తుమ్ములని అది మన జలుబని దగ్గని అవన్నీ వస్తూ ఉంటాయి.
జలుబులు, దగ్గులు, జ్వరాలు
ఎండాకాలం ఈ వేడికి ఏది ఉండదు, కానీ వేడి చేస్తుంది.
ఏది మన జోలికి కూడా రాదు.
ఓకే, ఇదనమాట. మీకు నచ్చితే లైక్ చేయండి ఈ వీడియోని. ఏదో చిన్న ప్రాంక్ చేసామన్నమాట. అంటే మరీ హెల్దీ ప్రాంకే, మరి ఇదేమి దడుచుకునే ప్రాంకు లేకపోతే చేయకూడని ప్రాంక్ అయితే కాదు. లాస్ట్ టైం కొన్ని చేస్తే మీరు అన్నారు కదా, అమ్మో ఇలాంటి ప్రాంక్ చేయకండి అని, అందుకే అప్పటి నుంచి అలాంటివి ఏం చేయట్లేదు. చిన్న చిన్నవి ఇలాంటివి చేద్దామని ట్రై చేస్తున్నాను.
అమ్మ పడిపోయినట్టు.
<laughs> నేను బయట ఉంటే ఇది ఆ ఐడియా అమ్మాయిగా నీకు.
అసలు ఐడియా ఇచ్చినారు ఏదమ్మా చూపి ఒకసారి చూపి.
ఏంటి?
ఓకే అండి, thank you so much, bye.
Bye.
Bye.